ఎన్ని రంగుల జ్ఞాపకాలు, ఎన్నో హంగుల జ్ఞాపకాలు,
తడిసిన ఆ జ్ఞాపకాలు, మెరిసిన ఆ జ్ఞాపకాలు,
మాట్లాడిన జ్ఞాపకాలు, పోట్లాడిన జ్ఞాపకాలు, శృతి మారిన జ్ఞాపకాలు, పొలమారిన జ్ఞాపకాలు.
ఆ, ఏ, ఆ,
ఆ,
ఆ.
ఆ.
ఈ సినిమాని ఒకే రోజులో ఐదు సార్లు చూశాను. తమిళంలో తీసి తెలుగులో డబ్ చేసిన ఈ సినిమాలో హీరో లేడు, కానీ తెర వెనక హీరో స్రవంతి రవికిషోర్ గారు.
ఒకసారి చెన్నై వెళ్ళానండి. ఆ సందర్భంలో ఒక స్నేహితుడు చెప్పాడు, నేను ఒక చిన్న కథ విన్నాను అని. తాత, మనవడు, ఒక మేకపిల్ల, ఇట్లా ముగ్గురు మీదేనండి కథ. ఎండింగ్ చెప్పంగానే భలే తమాషా బాగుంది డెఫినెట్గా అని దాని గురించి వాకప్ చేస్తే ఆ కొత్త కుర్రాడు కథ పట్టుకుని తిరుగుతూ ఉంటే ఎవరు నేను చేస్తానని చెప్పి చెప్పారట. సో ఇది ఆల్రెడీ ప్రాసెస్ జరుగుతుంది, లొకేషన్ చూడటానికి కూడా మధురై అటు వెళ్ళాడు. సరే అండి వేణు గారు అని చెప్పి నేను హైదరాబాద్ వచ్చేసాను. వచ్చేసినాక అది మైండ్లో ఎక్కడో ఉంది. ఒక పదిహేను రోజుల తర్వాత వేణుగారు ఫోన్ చేసి ఆ నిర్మాత దాన్ని ఫార్వర్డ్ తీసుకెళ్ళలేకపోతున్నాడంట, బడ్జెట్ వరము లేకపోతే మనీ కాను అంటే, ఓ పని చేయండి వేణుగారు, డైరెక్టర్ని నాకు ఒకసారి ఫోన్ చేయమని నేను డైరెక్ట్గా మాట్లాడతాను అని. ఈ వెంకట్ అనే అతను మధురైలో ఉన్నాడు, అతను నాకు ఫోన్ చేశాడు. తమిళ అర్థం చేసుకోగలను కానీ చదవలేను, మీరు అనుకున్నది టోటల్గా నరేషన్ ఇచ్చి నాకు ఆడియో క్లిప్ పంపించండి అని అంటే పంపించాయండి. వేణుగారు ఏదైతే చెప్పాడో అదే ఉంది. కమర్షియల్ వాల్యూస్ అవన్నీ ఆలోచించలేదు నేను.
ఫైనల్ ప్రోడక్ట్ ఎలా వస్తుందో ఆయనకి ఒక ఊహ ఏదో ఉంది. ఏమాత్రం భయపడకుండా చాలా బాగా వస్తుందని అందంగా ఊహించుకుని సినిమా తీయడానికి రెడీ అయిపోయిన కిషోర్ గారిని హీరోనే అనుకుంటాను నేను. కొత్త వాళ్ళు సరే, నటన తెలిసిన ఆర్టిస్టులు ఇద్దరే ఇద్దరు, మిగతా వాళ్ళు నటించడం రాని వాళ్ళు. వీళ్ళతో యాక్ట్ చేయించి సీన్స్ ని అద్భుతంగా పండించిన డైరెక్టర్ పంతనం గురించి ఎంతైనా పొగడాలి. నాకైతే పదహారు వయదులే, అదే పదహారేళ్ల వయసు సినిమా, దాన్ని తీసిన మా గురువు గారు భారతీరాజా అర్జెంటుగా గుర్తుకొచ్చారు. ఈ డైరెక్టర్ తర్వాత సినిమాటోగ్రాఫరు జయప్రకాష్. చాలా సాదా సీదా లొకేషన్లో కూడా చాలా మంచి ఫ్రేములు పెట్టాడు అతను. ఇక మ్యూజిక్ డైరెక్టర్ ధీసన్.
ఆ తర్వాత art director K B Nandu, editor Anand Gradin వీళ్ళంతా కూడా చాలా బాగా చేశారు. డైరెక్టర్ వీళ్ళందరినీ కూడగట్టుకుని తన సినిమా కావాల్సి వచ్చినట్టు చాలా బాగా చేయించుకున్నాడు. ఇన్నిసార్లు దీపావళి సినిమా చూసి నేను గ్రహించింది ఏంటంటే, ఈ సినిమాకి డైరెక్టర్ అయిన ఆ వెంకట్ వీళ్ళందరిలోని దూరిపోయి తనకు కావాల్సింది చెప్పి చాలా అద్భుతంగా చేయించుకున్నాడు. అవును, చెప్తుంది అక్షరాల నిజం. నా గురువులైన శ్రీ కె విశ్వనాథ్, భారతీరాజా వాళ్ళ టెక్నీషియన్లకి చెప్పి ఇలాగే చేయించుకునేవారు. అంతా కలిస్తే అమెరికా అన్నట్టు వీళ్ళంతా కలిస్తే ఈ దీపావళి సినిమా అయింది. దీపావళి అదే తమిళ్లో కీడా. అసలు ఈ సినిమా కథ ఏంటంటేనండి, డెబ్బై వయసు పైబడ్డ కెల్లయ్య అన్న పేరు గల ముసలోడు భార్య పేరు మీనమ్మ. వాళ్లకు కొడుకు కోడలు మనవడు. ఆ మనవడికి ప్యారా అనేసి పేరు పెట్టుకున్నాడు ముసలి కెల్లయ్య. ఒక రోజు రాత్రి యాక్సిడెంట్ లో కొడుకు కోడలు చనిపోయారు. ప్రాణమైన పేరగాడు మాత్రం బతికాడు. అక్కడి నుంచి ఆయన ఇంటికి తీసుకొచ్చి ప్రాణంలా పెంచుకుంటున్నారు. సరిగ్గా ఆ పేరగాడి టైంలోనే పుట్టిన కరుపు అనే నల్లటి మేకపిల్లని ప్రాణంలా చూసుకుంటున్నాడు పేరగాడు. తాత కెల్లయ్య కన్నా మరి ఎక్కువగా ఆ నాయనమ్మ మీనమ్మ చాలా ఇదిగా చూసుకుంటుంది ఆ మనవడు పేరగాడిని, ఆ మేకని. ఎప్పుడు చూసినా ఆ మేకనట్టుకుని ఆ కుగ్రామంలో తిరుగుతున్న పేరగాడికి బోల్డు మంది ఫ్రెండ్స్. ఆ సాయంత్రం తన నల్ల మేకతో పాటు కొండ దిగుతా వస్తున్న పేరగాడు వెనకాలే ఉన్న ఫ్రెండ్స్లో ఒకడు, రేపు దీపావళికి మా నాన్న టీవీలో నేను చూసి కొనమన్న బ్లూ డ్రెస్ కొనిపెడుతున్నాడు నాకు, నీకు అమ్మా నాన్న ఎవరు లేరు కదా, ఎవడు కనపడతాడు నీకు, మీ తాత అనుకుంటాడా, ఇలాగా వాడిని హర్ట్ చేశాడు. చాలా ఇదైపోయిన పేర కొండ దిగువలో ఉన్న వాళ్ళ పాక దగ్గరికి వెళ్ళాక జరిగిన తాతతో చెప్పాడు. కదిలిపోయిన తాత కెల్లయ్య అచ్చం అలాంటి బట్టలే మనవడికి కొనిపెట్టాలని చాలా పట్టుదలకెళ్ళి డబ్బుల కోసం వెతుక్కుంటున్నాడు. కానీ ఎక్కడ దొరకట్లా. దాంతో మేక నమ్మేద్దామని నిర్ణయానికి వచ్చేసాడు. కానీ కరుపుకి ఆ మేకంటే ఆరో ప్రాణం. ఇది ఇలాగుండగా ఊళ్ళో సత్తార్ సాహిబ్ దగ్గర మాంసం కొట్టే పనిచేసే వెల్లసామి చాలా మంచి పనుడే గాని మందు తాగితే మట్టుకి మనిషి కాదు. రాత్రంతా ఇరగదాగి తెల్లారక చాలా లేటుగా లేచి ఆ మటన్ షాప్కి వెళ్ళాడు. దాంతో సత్తార్ సాహిబ్ ఏం అనలేదు కానీ ఆ కొడుకు జానీ మిర్జా చాలా దారుణంగా గొడవ పడిపోయాడు. పౌరుషం పొడుచుకొచ్చింది వెల్లసామికి. దాంతో చేయబోయే పని ఆపేసిన ఆ వెల్లసామి, ఎల్లుండి దీపావళి, ఆ వేళ పొద్దున కల్లా మీ షాప్ ముందే నేను కొత్త షాప్ పెడతాను, పెట్టి తీరతాను అని ఛాలెంజ్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఈ ముసుగు కెల్లయ్య దేవుడికి మొక్కుకున్న మేకది. దాంతో ఎవరో కొంటలేదు. మరి మనోడికి బట్టలు కొనాలన్న ఇదిలోకి వెళ్ళిపోయిన కెల్లయ్య దాన్ని ఎంత తక్కువ కన్నా అమ్మేద్దామన్న డెసిషన్కి వచ్చాడు. ఆ పక్క చూస్తే మేకను కొందామని ఆ బెల్లస్వామి తిరుగుతున్నాడు. వాడి దగ్గర డబ్బులు చాలా తక్కువ ఉన్నాయి. అమ్మేవాళ్ళంతా పో పొమ్మంటున్నారు, ఎందుకంటే వాళ్ళు అమ్మేది ఆ సత్తార్ సాహిబ్కి. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న వెలసామి కెల్లయ్య దగ్గర ఉన్న ఆ నల్లమేక దగ్గరికి వచ్చాడు. ఇక్కడి నుంచి కథ ఎలా జరుగుతుంది, పతాక సన్నివేశం వైపు ఎలా వెళ్తుంది అన్నదే ఈ సినిమా. మరైతే తెలుగులో దీపావళి అని పేరు పెట్టిన కీడ ఇండియన్ పెనోరమాకి సెలెక్ట్ అయింది. స్రవంతి రవికిషోర్ గారికి ఉన్న గొప్ప టేస్ట్తో ఇలాంటి సినిమాలు బోల్డ్ అని తీస్తారని నాతో పాటు అందరికీ తెలుసు. ఈ ఫిల్మ్ డైరెక్టర్ వెంకట్ ఇలాంటి ఇంకా చాలా తీయాలని కోరుకుంటున్నాను. ఈ సినిమా అయితే ఏ కథ లేదు, చాలా అద్భుతంగా తీయబడింది, చూపబడింది. చాలా సింపుల్గా ఉంది కదా, ఏముంది దీంట్లో అని మీకు అనిపించవచ్చు. నేను చెప్పేది మిగతా కథ చెప్పలేదు, చెప్పినా సింపుల్ గానే ఉంటుంది. కానీ ఆ చెప్పిన తీరు నాకు చాలా అద్భుతంగా అనిపించింది. ఇంకా చెప్పాలంటే ఆ గొప్పతనం ఈ సినిమా తీసిన వెంకటది, తీయించిన స్రవంతి రవికిషోర్ గారి.